ఏయ్ లేవా, ఆట ఆడిస్తున్నా బండి. ఏయ్ కాదా మీరు వద్దు.
హాయ్ ఫ్రెండ్స్ అందరికి, ఈ రోజు ముచ్చటైందని చెప్పేసి అంటే మా ఫ్రెండ్ గాడు అయితే హోటల్ రోడ్కి వచ్చాడు. మా ఫ్రెండ్ గాడు నేను ఇద్దరం కలిసి వెళ్ళినాము. ఇక్కడ వచ్చేసి వర్షాల కారణాల వల్ల పొలాలు అనేది ఇంకా కూడా ఆరలేదు. దుబ్బ పొలాలు కూడా ఇన్ని రోజుల నుంచి ఆరనే ఆరలేదు, మామూలుగా దిగబడట్లేదు పొలాలు అయితే మాత్రము ఘోరంగా ఉన్నాయి. మనోడు ట్రాక్టర్ అయితే చాలా లాంగ్ నుంచి ట్రాక్టర్ గుంజుకొని వచ్చినాము. ఇక్కడ గొలిచిపేసినాము, వెళ్తా వెళ్ళదో చూడాలి. ఇక ట్రాక్ అయితే డివైడ్ చేసినాము దేని దానికి, అయినా కూడా వెళ్ళట్లేదు. వెనక ముందు పోతుంది మన. ఈయన వచ్చేసి ట్రాక్ ఓనరు.
రాదురా, ఆయన అట కూడా రాదు, మనం మంచిగా రాదు.
బండి ఎటు వెళ్తారా? బండి తిప్పి పెట్టగా. తను వచ్చేసి ట్రాక్ డ్రైవరు, ఒరిస్సా తనది.
ఇటు లైన్ లో తిప్పేస్తే అయిపోయింది.
ఇక్కడ వచ్చేసి వర్క్ చేస్తున్నాడు.
చెప్తా వీడు.
మనమైతే క్యాజువల్ ఏమని చెప్తాం, పొట్టకుట్టి కోసం అని చెప్పేసి అంటాం కదా. వాళ్ళు కూడా ఇక్కడ వచ్చేసి తన భార్య పిల్లల్ని వదిలేసుకొని వచ్చేసి ఇక్కడ జీవనం గడుపుతున్నాడు. మనోడు మాత్రం బండిని అయితే ఆట ఆడిస్తున్నాడు. అది అయినా కూడా ముందుకు పోవట్లేదు, వెనక పోవట్లేదు, అక్కడక్కడ అక్కడక్కడనే తిరిగేస్తుంది. ఇట్లా ఎంతసేపు పడతారా అసలు? మనోడు మాత్రం బండిని ఆట ఆడిస్తుండు ఇక్కడ.
మొట్టే పోతుంది ఇక డీలీ డీలు మనమేనా?
ఆ బండి మందిదే, డీజిల్ మందిదేనా? చైన్ మిషన్ ఓనర్ కుమార్ అని. ఏయ్
మంచిగా టైం అయితే
కట్ చేయరా, కట్ చేయి బండి, బద్ద దించు, బద్ద దించు రా, కట్ చేయి.
బండి మంచిదంటే వెళ్తుంది. ఇప్పుడు మన బండి పట్టుకుని పోతాం మనం.
పోలే బద్దవాటు, బద్దవాటు, బద్దవాటురా, బద్దవాటు, రివర్స్ రివర్స్ బద్దవాటు.
అంటే ఆడదొస్తుంది రా.
ఏయ్ లేబో, ఆట ఆడిస్తున్నా బండిని
నువ్వు ఆయన రికార్డ్ చేస్తూనే ఉంటాయి
మనగాడు. ఏయ్
డీజిల్ అంతా అది అది కట్టుకోమే.
కాదా మీరు ఒడ్లు మళ్ళా నట్ట పోసుకుని చెప్పు.
ఆపు ఆపు.
డోర్లు ఉన్నాయి ఇప్పుడు ఇక్కడ దీనికి వచ్చే పోతే రాకపోయిందా?
ఏ లే సాఫ్.
ఎట్లా రా, నిమ్మలంగా నిమ్మలంగానే పోనీ.
ఏ ఎలా ఆపు ఆపు.
పోతుంది బండి, బండి వెళ్తుంది. బండి తిరుగుతున్నప్పుడు బండి దించాలి. వెనక రాని గిల్లలు తిరిగిందా కొడితే వెళ్తారా?
అసలే గ్రిప్పులు లేవు.
గిల్లలు తిరిగిందా కొట్టదు బండిని.
వెనక ముంగడికి వెనక ముంగడికి పోతాను.
అంత దాకా కొట్టకురా, అంత దాకా కొట్టకు. వెనక ముందు వెనక ముందు పోనీ,
బాగా నొప్పుతుంది కదా.
వెనక పోని బండి, వెనక పోనీ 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 వెనక పోని బండి, చక్క బండి చక్క పోనీ, గిల్లలు చక్క ఇంజన్ చక్క చేయి. మనకు ఇటు ఇటు చక్క అయితే బండి ఇటు మళ్తుంది మా. అంతవరకు చాలరా, కొంచెం కొంచెం కొట్టరా, ఉరుకుతా ఉన్నావు దాని మీదకి. చేద్దాం.
ఇది బాగా ట్రై చేసి వీలైపోతుంది ఎందుకు.
ఇప్పుడైతే మనం బండిని తీసుకొని వచ్చేసి లాగడానికి అయితే ట్రై చేస్తున్నాము. బండి అనేది వస్తుందా రాదో చూద్దాము. ఇందులో లాజిక్ ఉంటుందో ఒకసారి అబ్జర్వ్ చేయండి. బండి గొలుసు కట్టినప్పుడు బండి లాగుతున్నప్పుడు వస్తున్నదా, హైడ్రాలిక్ కిందికి మీదకి అంటున్నప్పుడు బండి మూవ్ అవుతున్నదో అప్పుడు అబ్జర్వ్ చేసి కామెంట్లో చెప్పండి. బండి అనేది ఎప్పుడు ఈజీగా వస్తున్నదో ఈ లాజిక్ మీరు కూడా అబ్జర్వ్ చేయొచ్చు డ్రైవర్ అన్నలు.
ఏ సూపర్ మధు, గుంజు బండి గుంజు. ఓయ్ దసరా చాలా బండి.
ఏ చిన్నగా దింపురి, చిన్న దింపు. చాలు పోనీ, ఇంకా తెంగించుకొని నువ్వు చేయబట్టి ఏంది నా ఈ బాధ? నేను రోడ్డు మీద నీ చూడు మరి వెళ్తుందంటే ఏడా వెళ్తుంది?
రెండు డబ్బాలు పోయింటే నువ్వు ఇంకో డబ్బా పోయి
ఏ మధు, ఈ మహిళ కూడా వెళ్తలేదు బండి. ఏందనుకుంటున్నావు? కుక్కు దగ్గర మొగని ఓ బండి వెళ్తుంది అనుకుంటా చూడు ఈ పరిస్థితి బండి.
అద్దెతో వెళ్తుంది అది.
మరి బాధ్యతతోటే ఎట్లా అట్లా మరి గుంజదు బాధ్యత ఏందనుకుంటున్నావు?
అది అటు గుంతుంది చూడు, మంచిగా ఉంది మన కాడ.
మరి అందుకనే ఈ అబ్బాయిని రోడ్ ఎక్కాలి.
అలా దగ్గర కట్టకాల మిషన్ తోటి ఇందాక మిషన్. మొత్తానికైతే బండిని అయితే రోడ్డు దాకా తీసుకొచ్చేసినాము. Bye friend. అది వాసన రాదు.
ఏ రోడ్ ఎక్కనీరు మళ్ళీ ఆపకరి.
ఎక్కుతుంది, ఏముంది, తిరగదు, దేవాడతలేదు చూడు.
ఏ ఎక్కదు ఎక్కనీరు.
ఎక్కుతుంది, వస్తానే ఎక్కుతుంది, దేవాడతలేదు అంటే.